Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో Ariselu చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం టిప్స్ ఇవన్నీ కరెక్ట్గా జాగ్రత్తగా కొలతలతో తీసుకుంటే మనకి Ariselu అనేవి మెత్తగా చాలా ఈజీగా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ వీడియో చూసి తయారు చేసే విధానం చూద్దాము. Ariselu కోసం నేను బియ్యం ఆల్రెడీ ముందే నానబెట్టుకున్నానండి. ఆ నానబెట్టుకున్న బియ్యమే చూపిస్తున్నాను. ఇవి కేజీల లెక్క 2.25 కేజీలు అండి. అంటే 2 కేజీల మీద ఒక పావు కిలో ఎక్కువ తీసుకున్నానండి. మనం Ariselu కోసం పాలిష్ లేని బియ్యం తీసుకోవాలి. అంటే రేషన్ బియ్యము పాలిష్ లేకుండా ఉంటాయి కదా, ఆ బియ్యం అయితే మనకి Ariselu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని 24 గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఇవి ఎంత ఎక్కువ నానబెట్టుకుంటే అంత బాగుంటాయి అన్నమాట మనకు Ariselu అనేవి. కాకపోతే నానబెట్టుకొని అలానే వదిలేయకండి, ఎందుకంటే ఇవి వాసన వస్తాయి కాబట్టి వాటర్ మారుస్తూ ఉండాలి. ఒక 4 అవర్స్కి ఒకసారి అంటే శుభ్రంగా కడిగేసి ఇవి పాత ఏవైతే ముందేసిన వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా వేసుకుంటూ ఉండండి. అప్పుడు బియ్యం అనేవి వాసన రావు. మనం ఎందుకంటే ఎక్కువసేపు నానబెడుతున్నాం కదా, బియ్యం వాసన వస్తాయి. బియ్యము 24 గంటలు నానిన తర్వాత ఇలా జాలిగిన్నె ఉంటుంది కదండి, వాటర్ అంతా పోయేటట్టు ఇలా వేసుకొని ఒక 10 నిమిషాల సేపు వదిలేయండి. వాటర్ అంతా ఈ బియ్యంలో మొత్తం కారిపోతాయి. పూర్తిగా వాటర్ అంతా కారిపోయిన తర్వాత మిల్లుకైతే మిల్లుకి పట్టించేసుకోండి, ఈజీగా అయిపోతుంది. లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకునేటట్టయితే ఒకసారి క్లాత్ మీద వేసుకోండి. ఒక 10 నిమిషాలు అలా క్లాత్ మీద వేసుకుంటే ఎక్స్ట్రా వాటర్ అంతా అది పీల్చేస్తుంది. మనం మిల్లుకి ఇచ్చేటట్టు అయితే వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇలా ఈ బియ్యాన్ని క్యాన్లో వేసేసుకొని మిల్లులో మెత్తగా ఆడించేసుకోండి. పిండిని మెత్తగా ఆడించుకున్నా సరే ఒకసారి జల్లించుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పిండికి నేను పిండి మిల్లులో ఆడించేసేసుకున్నాను. ఇప్పుడు జల్లించుకోవాలి. మనం ఇక్కడ పావు కిలో ఎక్కువ తీసుకున్నాం కదా, ఎందుకంటే మనం జల్లించినప్పుడు కొంత పిండి అనేది పోతుంది కాబట్టి, అందుకని ఎప్పుడు తీసుకున్నా సరే కరెక్ట్గా తీసుకోకుండా కొంచెం ఎక్కువ తీసుకోండి అరిసెలకి ఎప్పుడైనా. అప్పుడు మనం చేసేటప్పుడు పాకం కొంచెం అటు ఇటు అయినా పిండి మనకి ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి భయం అనేది ఏమి ఉండదు. మీరు ఎంతైతే బియ్యం తీసుకుంటారో అంతకి కొద్దిగా ఎక్స్ట్రా, అంటే ఒక 100-200 గ్రామ్స్ బియ్యం అలా ఎక్స్ట్రా తీసుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ ఒక పావు కిలో బియ్యం ఎక్స్ట్రా తీసుకున్నాను కదా. ఇలా జల్లించిన ప్రతిసారి ఇలా గట్టిగా చేత్తో నొక్కేసుకోండి పిండిని దగ్గరికి, ఎందుకంటే మనకి ఆరిపోకుండా ఉంటుంది, తడ అనేది ఉండాలి కదా. పిండినంతా జల్లించేసుకొని పైన ఒక మూతను పెట్టేసుకొని ఇంతలోకి మనం బెల్లం పాకం రెడీ చేసుకుందాం. బెల్లం ఆల్రెడీ నేను ఇక్కడ తురిమి తీసుకున్నానండి. మనం 2 కేజీల బియ్యం తీసుకున్నాం కదా, కాబట్టి దానికి కేజీన్నర బెల్లం సరిపోతుందండి. 2 కేజీలకి కేజీన్నర బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఒక వెడల్పుగా ఉన్న ఒక పాత్రలో వేసుకోండి. దీంట్లోనే పాకం పట్టుకోవాలి. కొంచెం మందంగా వెడల్పుగా ఉన్నది తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వరకు వేసుకొని గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా ముందు కరగనివ్వండి.
ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఒకసారి వడగట్టి తీసేసుకోండి. ఇలా వడకట్టిన తర్వాత ఒకసారి బెల్లం ఎందులో అయితే కరిగించారో ఆ పాత్రను ఒకసారి కడిగేసుకుని తిరిగి మళ్ళీ ఈ బెల్లం వాటర్ ఆ పాత్రలో వేసేసుకోండి. వేసుకొని ఇది పాకం వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇప్పుడు ఇలాచీ పొడి ఒక 2 స్పూన్లు వేసుకోండి. అంటే యాలక్కాయలు ఉన్న పంచదార కలిపి మిక్సీకి వేసుకున్న పొడి అండి, ఒక 2 స్పూన్లు వేసుకోండి. పాకం దగ్గర పడే కొద్దీ ఇలా కొద్దిగా గిన్నెలో వాటర్ తీసుకొని దీంట్లో కొద్దిగా పాకం వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండండి. మనకి ఇది లేత ఉండ పాకం రావాలి. ఇక్కడ చెక్ చేస్తే మనకి ఇంకా ఉండకట్టట్లేదు చూసారా? అంటే ఇంకొంచెం ఇంకొక 2-3 నిమిషాల సేపు ఇది దగ్గర పడాలంటే ఇంకొంచెం పాకం అనేది ఉడకాలి. అప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది. 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇందాక మీద కొద్దిగా గట్టిపడింది చూసారు కదా, మనకి రౌండ్ బాల్ లాగా కూడా అయింది కదా. అలాగుంటే మనకి కరెక్ట్గా పాకం రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయక్కర్లేదండి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని వేసుకుంటూ ఉండాలి. ఈ Ariselu చేసేటప్పుడు కంపల్సరిగా ఇంకొకరు హెల్ప్ తీసుకోండి. ఒకరు పిండి ఇలా వేస్తూ ఉండాలి, ఒకరు ఇలా కలుపుతూ ఉండాలండి. కొంతమంది అంటే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి చేస్తారు కదా, అలా కాకుండా ఇలా పిండి ఉడికితే బాగుంటుందండి. అందుకని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని పిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. బాగా పిండి కలిసిపోయినట్టు బాగా ఇలా కర్రతో తిప్పుతూ కలుపుకోండి. మనకి ఇది తడిపిండి కాబట్టి ఉండలేము కట్టదులేండి పెద్దగా. ఇలా బాగా కలిపేసుకుంటే అస్సలు ఉండలేము ఉండదు. ఇది కరెక్ట్గా ఉందో లేదని ఎలా తెలుస్తుందండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కర్రతో ఇలా ఎత్తినప్పుడు కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే మనకి కరెక్ట్గా ఉన్నట్టండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోండి. వేడిగా ఉంటుంది కదా, కొద్దిగా చల్లారిన తర్వాత మనం Ariselu చేసుకుందాము. కొద్దిగా చల్లారిన తర్వాత ఇక్కడ చూడండి మనకి సెట్ అయి ఉంటుంది. ఇలా అంటకుండా బాగా వస్తుంది కదా. ఇప్పుడు కొద్దిగా ముద్దను తీసుకొని ముందు రౌండ్గా చేసుకోండి. చేసుకొని కవర్ మీద కానీ అరిటాకు మీద కానీ లేదంటే పూరి ప్రెస్ చేసేది ఉంటుంది కదండి, దాంట్లో అయినా ఇలా నొక్కి అరిసెలా నొక్కి తీసుకోవచ్చు. నేనైతే కవర్ మీదే చేశాను. ఇలా చేత్తో ఒత్తుకునేటప్పుడు మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా వచ్చినట్టు ఒత్తుకోండి. ఒక పక్క డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ కూడా పెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఒక పక్క ఇలా చేసేసుకుంటూ ఉండండి. ఇలా ఒక పక్క చేస్తూ చేసినవన్నీ ఇలాగ ఆయిల్లో కడాయికి పట్టినన్ని వేసుకుంటూ ఉండండి.
ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. ఒక్కసారి ఇది పైకి వచ్చిన తర్వాత రెండో పక్కకి తిప్పుకోవాలి. ఇలా రెండు పక్కల మంచి రంగు వచ్చిన తర్వాత ఇలా కొంచెం నొక్కి తీసేసుకోండి. ఇలా రెండు గరిటెలు ఫ్లాట్ ఏమైనా ఉంటే అలా తీసుకొని నొక్కి ఆయిల్ అంతా నొక్కేసి తీసుకోండి. లేదంటే మనకు Ariselu నొక్కుకునే చెక్క కూడా ఉంటుంది కదా, దాని మీద పెట్టైనా నొక్కుకోండి. చూసారు కదా, Ariselu చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదండి. ఇలా కరెక్ట్ కొలతలతో కరెక్ట్గా పాకం పట్టుకుంటే మనకు Ariselu చేయడం అనేది చాలా ఈజీ అండి. చాలా బాగుంటాయి కూడా టేస్ట్, ఇవి చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.